ఈ నెల 10వ తేదీన జరగనున్న మిస్ వరల్డ్ పోటీలకు భాగ్యనగరం ముస్తాబవుతోంది. తెలంగాణలో మొట్టమొదటిసారిగా జరగనున్న ఈ పోటీల కోసం ఆ రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగా వివిధ దేశాల నుంచి రానున్న సుందరీమణులకు స్వాగతం పలికేందుకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో భారీ ఏర్పాట్లు చేసింది. పోటీల్లో పాల్గొనేందుకు దేశ విదేశాలకు చెందిన పోటీదారులు హైదరాబాద్ చేరుకుంటున్నారు. Miss Portugal Maria Amelia Antonio నగరానికి చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయానికి వచ్చిన మిస్ పోర్చుగల్కి అధికారులు ఘనస్వాగతం పలికారు. తెలంగాణ సంప్రదాయ పద్ధతుల్లో స్వాగతించి సత్కరించారు. ఇవాళ మిస్ ఘనా జుట్టు అమా పోకుహా అడ్డో, మిస్ ఐర్లాండ్ జాస్మిన్ జెర్హార్డ్లు సైతం హైదరాబాద్ చేరుకున్నారు. 4 రోజుల క్రితమే హైదరాబాద్ వచ్చిన మిస్ వరల్డ్ CEO Julia ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. రాష్ట్రానికి చేరుకుంటున్న పోటీదారులకు పలువురు సెలబ్రిటీలు అభినందనలు తెలిపారు. తెలంగాణ సంప్రదాయం, చరిత్ర, పర్యాటక ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటేందుకు ఇదో చక్కని అవకాశమని పేర్కొన్నారు. నటి మంచులక్ష్మి, బ్యాడ్మింటన్ క్రీడాకారిణి PV Sindhu, boxing world champion Nikhat Zareen Miss World పోటీలు వస్తున్న అందాల భామలకు సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. హైదరాబాద్ లో జరుగుతున్న మిస్ వరల్డ్ 2025 ఈ పోటీల్లో పాల్గొనే వారికి, తెలంగాణ ప్రభుత్వానికి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. మన అందరం కలిసి కట్టుగా పనిచేసి ఈ ఈవెంట్ ని సూపర్ సక్సెస్ఫుల్ గా చేద్దాం.
It's not just a celebration of beauty. I think it's a wonderful platform to express our empowerment, diversity and global unity. Beautiful and intelligent women from 120 countries across the world are gracing our amazing city. Let's take this opportunity to share Telangana's historical and cultural heritage and India's greatness to the world countries. Let's make this event a grand success and unforgettable.
A celebration like never before, spread across stunning destinations, a global stage where beauty meets purpose, culture and impact in one festival. And to the world we say, Telangana Zarurana, where beauty finds its truest meaning.